అబ్బబ్బబ్బబ్బా, ఏమి ఎండలు, ఏమి ఎండలు, అబ్బా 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 అబ్బా, తట్టుకోలేకపోతున్నాం. ఇట్లే ఇట్లే ఎండలు ఉంటే ఇంక అందరూ చచ్చిపోవాల్సి వస్తుందేమో ఏమో, చచ్చిపోవాల్సింది ఎండలు తట్టుకోలేక. బాబా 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 బాబా,
బా.
ఏమి ఎండలు, ఏమి ఎండలు, అబ్బా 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 అబ్బా.
ఏం తమ్ముడు సగం ట్యాంక్ ఉందే నీళ్ళు?
నీళ్ళనా? సగం ట్యాంక్ ఏం కాదునా, ఇంట్లో బయలుదేరినప్పుడు ఫుల్ ట్యాంక్ తెచ్చినానా.
ఆ, ఆ, ఆ.
దాంట్లో ఎండల్లా విపరీతమైన ఎండలు కదా, తాగినప్పుడల్లా అర్ధ లీటర్ తాగలనా.
అవునవును తమ్ముడు, బా తట్టుకోలేకపోతాను. అవునా?
పాతూరు పోతారు సరుకులు తెచ్చేదానికి, ఆడికి పోయే లోపల ఈ నీళ్ళు అన్నీ అయిపోతాయినా.
ఆ, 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 ఉ, ఆ.
ఇన్ని నీళ్ళు తాగుతా కదనా, 20 లీటర్ నీళ్ళు తాగుతానా, రోజుకు ఒక్కసారి కూడా రావట్లేదునా.
నీకు ఇంకే కాదులే రాకుండా ఉండేది, అందరికీ అట్లే ఉందిలే.
అందరికీ అట్లే ఉందనా?
ఎవరికి రావట్లే.
ఒక్క రోజుకు ఒక్కసారి కూడా రాలేదు కదా, ఏమో రోగమేమో అని నేను డాక్టర్ తా పోతున్నా.
ఆ. పోయింటివా? ఆ.
డాక్టర్ తా పోయి నేను రోజుకి 20 లీటర్లు నీళ్ళు తాగుతాను డాక్టర్, రోజుకు ఒక్కసారి కూడా రాలేదంటే డాక్టర్ కూడా రోజుకు ఒకసారి రాలేదంట, డాక్టర్ కూడా.
ఉ. డాక్టర్కి కూడా రాలేదు.
నేను ఆడికి చెప్తే ఏం రోగం ఉందేమో ఎక్స్రే చేసి తీయమంటే దానికేం ఎక్స్రే ఏం అవసరం లేదు పో, మే 31వ తేదీ వరకునా, మే 31 వరకు
ఆ, ఆ. ఇప్పుడు నుంచి ఆ, రావు.
రావంట, మళ్ళీ జూన్ 1వ తేదీ నుంచి వస్తాయంట, అంతవరకు రావంట.
ఓహో,
ఏమి ఎండలో ఏం కథను, అబ్బాబ్బాబ్బాబ్బా.
బా చాలా ఉన్నాయి తమ్ముడు, చెప్పడానికి లేదు.
నీళ్ళు అయితే ఇంకా తాగుతానే ఉండాలి, తాగుతానే ఉండాలి, తాగుతానే ఉండాలి.
కా తమ్ముడు, నాకు ఒక గ్లాస్ ఇప్పా నీళ్ళు. నువ్వే తాగుతావు తమ్ముడు, నాకు కొన్ని ఇప్పా, ఒక గ్లాస్ ఇప్పా. నువ్వే తాగుతానవే, అయ్యో నాకు కొన్ని గ్లాస్ ఇప్పా, గ్లాసు.
కాదునా, డబ్బులు 100 200 కావాల్సింటే అడుగు ఇద్దా ఇస్తా, 100 కావాలా 200 కావాలా ఇస్తా. నీళ్ళు మాత్రం ఒక గ్లాస్ కూడా ఇయ్యను ఎవరికి, నీళ్ళు నేను ఒక గ్లాస్ కూడా పోయిస్తానా.
అయ్యో ఎట్లా తమ్ముడు అట్లా చేస్తావే?
పాతూరు పోవాలనా, పాతూరు పోయే లోపల అయిపోతాయినా.
మరి చాలా దూరం పోతున్నావు కదా, ఎండలు ఇంకా ఎక్కువ ఉన్నాయి, కొంచెం కూర్చొని పో, 10 నిమిషాలు కూర్చొని పో, చెట్టు కింద కూర్చో.
కూర్చోవాలా? నీళ్ళు అడగ కూర్చుంటా, నువ్వు నీళ్ళు అడగకూడదు.
అడగండి లేపా తమ్ముడు, అడగండి, కూర్చోపా.
కావాలంటే 50 100 డబ్బు ఇవ్వంటే ఇస్తా, అర్ధ గ్లాస్ కూడా నీళ్ళు లేను, సరేనా?
సరే సరే సరే, కూర్చో కూర్చో తమ్ముడు.
రా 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 రా, 10 నిమిషాలు కూర్చుంది. ఎవరో మహానుభావుడు చెట్టు పెద్ద చేసినాడబ్బా. ఆయన స్వర్గానికే పోతారు. ఇట్లా చెట్లు నాటినాడంటే మనుషులు స్వర్గానికి పోతారు. చెట్లు నరకలే, చెట్లు వేయలేదు అనుకో నరకానికి పోతారు.
అంతే కదా మరి. అసలు నీళ్ళు ఇమ్మంటే పోతే తమ్ముడు.
నీళ్ళు అడగద్దని చెప్పినానా, ఊరికే తలకాయ తినద్దు.
లేదు కూర్చో కూర్చో కూర్చో, ఎండ ఎక్కువ ఉంది తమ్ముడు, కూర్చో కూర్చో,
నీళ్ళు అడగద్దునా, నీళ్ళు లేనా.
దూరం పోయే
నేను కూడా ట్యాంక్ ఎత్తుకొచ్చేటప్పుడు బెంగళూరు వల్ల నా పక్కన కారులో పోయారునా, ఎన్ని ఉన్నాయా, 10 లీటర్లు నీళ్ళు ఉన్నాయి కదా, 4000 ఇస్తామంటే 4000 రూపాయలు ఇస్తామండ్రి.
అవునులే, సగం ట్యాంక్కే.
4000 కాదు, నువ్వు 40,000 ఇచ్చినా అసలు నీళ్ళు నీళ్ళు అని చెప్తున్నా.
అరే అరే అరే,
నీళ్ళు దొరకవనా? ఇంక రాబోయే కాలంలో 5 సంవత్సరాల్లోన తాగడానికి నీళ్లు లేక ప్రపంచంలో 100కి 25 మంది చచ్చిపోతారన్నా.
వారిని 25 మంది నూటికే.
100కి 25 మంది నీళ్ళు తాగడానికి నీళ్లు లేక.
బో.
ఇంక ముందు ముందు మనం బ్యాంకుల్లో బంగారు డబ్బులు దాచుకోమునా, నీళ్ళని దాచుకోవాల బ్యాంకుల్లో.
ఆ, ఆ, ఓహో, అవును అవునులే మనకు.
బ్యాంకులో ఉండే బంగారు డబ్బు అంతా ఇంట్లో పెట్టుకుంటాం, నీళ్ళు వచ్చి బ్యాంకులో పెట్టుకుంటాం అనమాట.
ఆ, బ్యాంక్లో పెట్టుకుంటాం.
ఇంట్లో పెట్టుకున్నాం ఒక నీళ్ళు దొంగలు దాడి ఎక్కువ అవుతుంది.
అవునులే.
ఇంకా రాబోయే కాలంలో బంగారాన్ని డబ్బుని ఎవడు దొంగతనం చేయరునా, నీళ్ళని దొంగతనం చేస్తారు.
ఆ,
కాబట్టి నీళ్ళని వచ్చి మనం బ్యాంకులో పెట్టుకుంటాం అనమాట. అందుకని వాటర్ బ్యాంకులు వస్తాయి, వాటర్ బ్యాంకులు, వాటర్ బ్యాంకులు వస్తాయి ముందు ముందు అనమాట.
వాటర్ బ్యాంకు. ఆ, అవునులే అవునులే అవునులే.
నీళ్లు దొరకవు, అందుకని చాలా మనం కాపాడు.
ఉమ్,
ఇప్పుడు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి కదా ఒక డ్రాప్, అట్లా నీళ్ళు వేస్ట్ చేయకూడదు.
ఆ, అంతే అంటావా?
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎందుకు ఇట్లా జరుగుతుందిరా, నీళ్ళు ఎందుకు దొరకట్లే?
అయ్యో తమ్ముడు, చెట్లు యాడున్నాయి తమ్ముడు, చెట్లు అన్నీ కొట్టేసుకుంటున్నారు అన్నీ.
చెట్లు కదా కాదనా.
అవి ఉంటే కదా మనకు వర్షాలు వచ్చేది.
ఇప్పుడు తల్లి బిడ్డకి ఏ బంధం ఉంటుందో చెట్టుకి వర్షానికి అదే బంధం కదా. చెట్లు కదా కదా, తల్లి బిడ్డకి ఏ బంధం ఉంటుందో చెట్టుకి వర్షానికి ఆ బంధం ఉంటుంది.
కరెక్ట్ చెప్పినావు తమ్ముడు, కరెక్ట్ చెప్పినావు. ఉమ్, ఆ బంధం ఉంటుంది.
చెట్లన్నీ కొట్టేస్తున్నారు, కొండగలన్నీ సగం చెట్లు కొట్టేస్తారా, కరెంటు వైర్లు పైన పోతున్నాయని చెట్లు కొట్టేస్తారా, ఇంకా మళ్ళీ కొంపలు లేక గునాదులు లేక ఏదో ఏర్లు పోతున్నాయని కొన్ని కొట్టేస్తారా.
ఉమ్, కొట్టేస్తారు. ఆ,
ఇది కాక రోడ్లు వెడల్పు చేస్తారు కదనా.
ఆ, వెడల్పు చేస్తారు.
రోడ్లు వెడల్పు చేసాడు ఎడం పక్కన కుడి పక్కన కొన్ని వందల చెట్లు కొట్టేస్తారు సున్నా.
అది ఏమో తమ్ముడు, చెప్తే ఒకసారి అయితే అర్థం కాదు కానీ ఈ విషయము రోడ్లు వెడల్పు చేసే విషయము, ఎన్ని చెట్లు కావాలంటే అన్ని చెట్లు కొట్టేస్తారు.
అవే రంపాలనా పర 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 ఇట్లా గొంతులు కోస్తారు సున్నా, పర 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 కోసి పారేస్తారనా.
ఆ, ఆ, కోసి పారేస్తారు అట్లే. కోసి
కాదనా, చెట్లు ఏమో ఎన్నైనా కొట్టేస్తారు కదనా, ఎవరు కూడానా ఎందుకు కొట్టేస్తామని ఎవరు ఒక మాట అంటారు కదా.
ఆ, ఆ, అడగ, ఒక్క మాట అడగరు తమ్ముడు, కరెక్ట్.
అదే మళ్ళీ ఏడన్నా రోడ్డుకి ఏదైనా ఒక మసీదో ఒక గుడో ఒక చర్చ్ ఉందనుకోనా, దాన్ని ఊరికి అట్లా గోడను అట్లా పీకినా కొన్ని లక్షల మంది రోడ్లకు వస్తారు.
ఉమ్, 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 ఆ, వా, రాస్తారోకులు బంధువులు అన్నీ
రోడ్లు రాస్తారోకులు ఏమనంటే మా మత విశ్వాసాలు పడగొడుతున్నారు, మా మత విశ్వాసాల మీద ఏదో దాడి చేస్తున్నారని ఆ మనోభావాలని వాళ్ళు ధర్నా చేసేది, సమ్మెలు చేసేది.
మా మనోభావాల్ని దెబ్బతీసినారు. ఉమ్, ఉమ్,
అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు కూడా కాంట్రాక్టర్లు 20-30 లక్షలు పెట్టి కింద జాకీలనా కిందనన్ని జాకీలు పెట్టి ఆ మసీదునో చర్చునో గుడినో వెనక్కి జరుపుతారనమాట.
ఇవన్నీ. ఉమ్, ఉమ్,
వెనక్కి జరుపుతారు.
అవునులే, ఎంత జాగ్రత్తగా
మళ్ళీ ఒక చెట్టుని వెనక్కి జరపరు చూడ, ఒక చెట్టును కూడా ఇట్లా పీకేసి ఇంకోసారి నాటరే, నాటరు.
జరపరు, నాటరు. కరెక్ట్ తమ్ముడు.
కొన్ని వందల చెట్లు నరుకుతున్నా మనం కూడా ఏం పట్టించుకోము.
ఉమ్,
ఏంటకంటేనా మనకు ప్రాణవాయువు ఆక్సిజనే కదనా, అది ఇచ్చేది ఎవరు?
మనకు ఆక్సిజన్.
గుళ్ళు, చర్చిలు, మసీదులు. చెట్లు కాదు,
అయ్యో తప్పు తమ్ముడు, చెట్లే మనకి ఇచ్చేది, చెట్లే ఇచ్చేది ఆక్సిజన్.
చెట్లే ఇస్తాయా? మళ్ళీ చెట్లు మన ఆక్సిజన్ ఇచ్చినప్పుడు చెట్లు కాపాడుకోవాలి కానీ చెట్లు నరుకుతూ వీటిని మాత్రం జాకీలు పెట్టి జాకీలు పెట్టి లక్షలు లక్షలు పెట్టి వాటిని మాత్రం వెనక్కి జరుపుతారు చూడు.
అవును అవును, నరికేస్తారు.
చెట్లు ఏమో నరికేస్తారు ఎట్లా చేసేది? ఏమన్నా అంటే మనకి ఇట్లా మనల్ని కొడతారు.
కొట్టే
ఇవి మాట్లాడినా మాట్లాడకూడదు నాయుడా కదా,
వాడు మత ఛాందసవాది అని చెప్పి బిరుదులు ఇస్తారు మళ్ళా. అట్లా ఏమన్నా మనం చెప్తే మనల్నే కొడతారు వాళ్ళు.
మనల్నే కొడతారు కదా. మన ఎందుకు వచ్చిన తలకాయ లోపలైనా అబ్బా నీళ్లు తాగంది బతకలేమనా.
ఏం దప్పిక ఆరలే తమ్ముడు.
అబ్బబ్బా
అట్లా నాకు గ్లాస్ ఇపా, అడగకూడదు అయినా అడుగుతానను, తట్టుకోలేకపోతానను.
నీళ్ళు అడగద్దని చెప్పినా కదనా, ఊరికే నువ్వు నీళ్ళు అడగద్దు.
లేదు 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 తమ్ముడు, లేదు లేదు, కూర్చో కూర్చో, లేదు పోను పోను, అడగను అడగను, పోద్దు పోద్దు పోద్దు, అడగను.
నువ్వు నీళ్ళు అడిగితే ఇంకా నేను ఊరికే పోతా. ఊరికే నీకేం కావాలి, 50 100 కావాలి డబ్బు కావాలో ఇస్తా కానీ నీళ్ళు మాత్రం అడగద్దు.
వద్దు వద్దులే తమ్ముడు, వద్దులే.
కాదునా, ఇప్పుడు వర్షాలు రావంటే ఏం చేయాలని కాదు, ఫేస్బుక్లోను యూట్యూబ్లోను ప్రతి ఒక్కరు మొక్కలు నాటండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి అని చెప్తానే ఉంటారు కదా. ఎవరు నాటేదినా?
అవును చెప్తానే ఉంటాను. ఎవరు నాటుతున్నారు తమ్ముడు? ఎవరు నాటడం లేదు, దాన్ని పట్టించుకోవట్లే.
కాదా? మరి ఎట్లా చేసేది అని అర్థమే కాకుండా ఉంది.
ఏదన్నా కొంత రాజకీయ పార్టీలు ఏమన్నా ఒక కోణంలో ఆలోచిస్తే
అవును అవును అవునులే కదా. అంటే ఎవరైనా ఒక ఎమ్మెల్యేగా నిలబడాలనుకుంటే ఒక 10,000 మొక్కలు నాటి ఒక 10 సంవత్సరాలు ఎవరైతే దానికి నీళ్ళు పోసి పెద్ద మాలం చేస్తారో వాళ్ళకు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల కదా.
రాజకీయ పార్టీలు నిర్ణయం తీసుకోవాలి. ఇది కరెక్ట్ తమ్ముడు.
ఒకవేళ ఎంపీ కావాలనుకుంటే ఒక 20,000 మొక్కలు నాటి వాళ్ళకి చెట్లు పెట్టి పెద్ద మాన్లు చేసినారు అనుకో, వాళ్ళకి ఎంపీ టికెట్ అలా. ఏడబ్బా కోట్లు కోట్లతో అన్ని మేనేజ్ చేస్తున్నారు కానీ ఇవన్నీ జరిగేటివి కాదు. కానీ నా నేను పాతూరు పోతాను, సరుకులు తెచ్చుకోవాలా. అబ్బబ్బబ్బబ్బా ఊరికే అవన్నీ మాట్లాడి ఊరికే అవసరం లేదు. నీళ్ళు తాగాల్సిందే, నీళ్ళు తాగాల్సిందే.
ఇప్పుడన్నా ఈ తమ్ముడు ఒక గ్లాసు
అబ్బా పోయిస్తానా, నీళ్ళు అడగద్దునా, నీళ్ళే ఈమనా.
ఇట్లా ఇట్లా చేస్తే.
నీళ్ళు నీకు డబ్బు కావాలంటే 50 100 200 కావాల్సింటే ఇస్తా కానీ నీళ్ళు ఒక సుక్క అడగద్దు. చాలా నీళ్ళు విలువైన, నీకేం తెలుస్తుంది?
సరే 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 తమ్ముడు, ఏం పనికి వాళ్ళప్ప ఒక్కోసారి.
పోయిస్తా.